Hi friends, welcome to my channel. ఈరోజు నేను చికెన్ పచ్చడి ఎలా తయారు చేయాలో చూపిస్తాను. హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నా. తీసుకొని ఇలా మంచిగా కడుక్కోవాలి. కడుక్కొని బొగంలో వేసుకోవాలి. ఉప్పు పసుపు వేసుకోవాలి. వేసుకొని మంచిగా కలుపుకోవాలి. ముక్కలకు పట్టేటట్లు మంచిగా కలుపుకోవాలి. కలుపుకొని ఒక పదిహేను నిమిషాలు పక్కకు పెట్టుకోవాలి. ఇగో స్టవ్ ఆన్ చేసుకున్నా. ఆన్ చేసుకొని పెట్టుకోవాలి. దానిపైన మూత పెట్టుకున్నా. ఇగో రెండు నిమిషాల తర్వాత చూస్తే ముక్కలకెళ్ళి వాటర్ వస్తూ ఉంటుంది. వాటర్ మొత్తం ఇంకేదాకా ఫ్రై చేయాలి. అప్పటిదాకా మనం మసాలాలు ప్రిపేర్ చేసుకుందాం. వేరే బాండిలో ధనియాలు, ఆవాలు, జీలకర్ర, దాల్చిన చెక్క, లవంగాలు, ఇలాంచీలు, కొద్దిగా మెంతులు వేసుకొని దూరగా వేయించుకోవాలి. వేయించుకొని మిక్సీలో వేసి మంచిగా పౌడర్ చేసుకొని పక్కకు పెట్టుకోవాలి. ఇగో మంచిగా ఫ్రై అయింది కదా, ముక్కలకు వాటర్ లేకుండా ఉండాలి. అప్పటిదాకా వేరే బాండిలో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకొని చికెన్ ముక్కలు వేసుకోవాలి. మనకు ఆయిల్కి సరిపడా ముక్కలు వేసుకోవాలి. ఈ ముక్కలు ఫ్రై అవ్వడానికి టైం పడుతుంది. ఇగో ఇలా మంచిగా లైట్గా కలర్ వస్తుంది కదా, ఇలా ఉండాలి. ఇగో మంచిగా కలర్ వచ్చినాయి కదా, ఇప్పుడు ఫ్రై అయినట్టు. ఇప్పుడు తీసేయాలి. అన్నీ ఇలా అన్ని ముక్కలు తీసేయాలి. ఇదే ఆయిల్లో అప్పుడే పేస్ట్ చేసిన అల్లం పేస్ట్ వేసుకోవాలి. పచ్చి వాసన పోయేదాకా ఫ్రై చేయాలి. మనం ఫ్రై చేసి పక్కకు పెట్టుకున్నాం కదా చికెన్ ముక్కలు, ఇప్పుడు వేసుకోవాలి. వేసుకొని కలుపుకోవాలి. ఇలా మంచిగా కలుపుకోవాలి. స్టార్టింగ్లో మనం ఉప్పు వేసుకున్నాం కదా, ఇప్పుడు కొద్దిగా వేసుకోవాలి. కారం పొడి మనం మసాలాలు పౌడర్ చేసుకున్నాం కదా, ఇప్పుడు వేసుకోవాలి. అన్నీ వేసుకొని మంచిగా కలుపుకోవాలి. మంచిగా ముక్కలకు పట్టేటట్లు కలుపుకోవాలి. స్టవ్ ఆన్లోనే ఉంది.
ఇప్పుడు స్టవ్ బంద్ చేసిన బాండి కింద పెట్టుకున్న. చల్లారిన తర్వాత ఒక నిమ్మకాయ తీసుకోవాలి. నేను పెద్ద సైజు ఉందని ఒకటి తీసుకున్నా, చిన్న సైజు ఉంటే రెండు తీసుకోవాలి. ఇలా మంచిగా పిండుకోవాలి. పిండుకున్నాక ఇలా కలుపుకోవాలి. ఇలా మంచిగా కలుపుకోవాలి. ఈ పచ్చడిని గాజు సీసాలో వేసుకొని నెల రెండు నెలల పాటు తినొచ్చు. మన పచ్చడి రెడీ.